నోరుందా? పాడు. హరే కృష్ణ హరే Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare.
Hare Krishna Krishna Hare Hare, Rama Rama Hare Hare.
మన తినాలి సిందిక. మనసుందా? కృష్ణుడు లీలలు స్మరణ చెయ్యి. ఈ రెండే పనులు. వాయినాలు పాడి మన తినాల్సింది. నోరుంది కాబట్టి పాడు, మనసుంది కాబట్టి మనసున్న మనిషివే అయితే కృష్ణుడు లీలలు మనసులో స్మరణ చెయ్యి. ఇంకేం పెట్టుకోవద్దు మనసు. ఇది చేస్తే నీ కర్మలు పాపకర్మలు అన్నీ కూడా తీసేస్తా. ఆ భరోసా ఇచ్చిన తర్వాత ఇప్పుడు అసలు ఆచార్య కార్యం ఈ రోజు నుంచి మొదలైంది. ఏమిటి ఆచార్యుడి పని? నిద్రలో ఉన్న వాళ్ళని తట్టి లేపడం.
30.
అది ఈరోజు ఆరో రోజు నుంచి మొదలైంది అనమాట. ఆరో రోజు నుంచి ఒక గోపిక తెల్లారుజామున బ్రహ్మముహూర్త సమయం చక్కగా నిద్రపోతా ఉంది. చక్కగా నిద్రపోతా ఉంది తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో. కరెక్ట్గా ఆ టైంకి వచ్చింది గోదాదేవి. వచ్చి తలుపు తట్టి, తలుపు తీ అని చెప్పేసి గట్టిగా పిలిచింది. ఎలా పిలుస్తుంది గోదాదేవి అని అంటే, పుள்ளும் சிலம்பினக்காள் புள்ளரையின் கோயில் வெள்ளை விழி செங்கம் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேமுல நஞ்சுண்டோ கள்ளச்சகடம் களக்களியக்காலோச்சி உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் வெள்ளத்தரவில் துயில் அமர்ந்த வித்தனை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அறிவிந்த பேரரவம் உள்ளம் புகுந்து కుளிరిందేలో ఎంబావాయ్. చాలా బాగా ఉంది ఈ పదం, ఈ శ్లోకం, ఈ పాసురం. ఎలా లేపుతుందనంటే, ఏమండి, పుళ్ళుం శిలం వినక, పక్షులన్నీ చక్కగా వాటి గూట్లోంచి ఎగిరిపోయి ఆహారం కోసం వెళ్ళిపోతున్నాయి. పొద్దున్నే మీకు వినపడతాయా? మా ఆశ్రమం వెనకాల వినపడతాయి పక్షులు. తెల్లవారుజామున భలే శబ్దం చేస్తాయి, చాలా బాగుంటుంది అరుపులు అనమాట. అది చెప్తుంది, పుళ్ళు ఏంటి, పుళ్ళు సినిమా అన్ని పక్షులన్నీ ఆహారం కోసం ఎగిరిపోతున్నాయి. పుళ్ళరయ్యింది. ఆ పక్షులకు ఒక నాయకుడు ఉన్నాడు. ఎవరు? గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడికి ఒక స్వామి ఉన్నాడు, పుళ్ళరైన్ కోయిల్. ఆ పక్షుల యొక్క, అంటే పక్షుల్ని భగవంతుడికి ఎట్లా కనెక్ట్ చేస్తుంది చూడు. పక్షుల యొక్క నాయకుడికి నాయకుడైనటువంటి, అంటే గరుత్మంతుడికి స్వామి అయినటువంటి ఆయన మందిరంలో వెళ్ళై వెళ్ళై విలి శంఖ, ఒక తెల్లని శంఖం ఉంది. ఉందే ఏడుంది? ఆ తెల్లని శంఖం పేరరవం. ఆ తెల్లని శంఖం గట్టిగా శంఖారావం చేస్తుంది. ఎట్లా గట్టిగా శంఖారావం చేస్తుందా? ఎట్లా? హరి ఒకసారి అయితే మాకు వినపడదే. హరి హరి బోల్. పేరరవం కేటిలయో వినపడలేదా? వినపడలేదా? పిల్ల ఎలుందిరా అమ్మాయి, వినపడలే నీకు? శంఖధ్వని వినపడలేదా? ఇదిగో అమ్మాయి, శంఖధ్వని కూడా వినిపిస్తుంది. మంగళారతి లే. పిల్ల ఎలుందిరా, ఇదిగో అమ్మాయి నువ్వు లే. ఎందుకు? పెయ్యములే నంజుండు. ఆయన ఎవరు? పెయ్యి పెయ్యి అన్న ఆయన దెయ్యము. ఆ దెయ్యం ఇచ్చినటువంటి విషపు పాలని త్రాగి సంహరించాడు ఆయన. పెయ్యములే నంజుండు. ఆ దెయ్యం ఎవరు? పూతన. ఆ పూతన విషం ఇస్తే, విష పాలనిస్తే దానిని స్వీకరించి ఆ పూతనని ఉద్ధరించాడు. పూతని ఉద్ధరించాడు. తర్వాత కళ్ళచెగడం. కళ్ళచెగడం అంటే ఆర్టిఫిషియల్ కార్ట్, కృత్రిమమైనటువంటి బండి. ఏమి ఆ కళ్ళ చెగడని కళ కలియ కీళ్ళు కీళ్ళు ఇచ్చేసాడంట. కళ కలియ కాల వచ్చి, ఎట్లా కాల వచ్చి, కాలంటే కాలే, కాలు వచ్చి కాలుతో తన్ని ఆ మొత్తం కీళ్ళు కీళ్ళు ఇరిచి పారేశాడు అని పూతన సంహార లీల, అలానే మన శకటాసుర లీల, ఈ రెండు కూడా చెప్పింది గోదావరి. చెప్పి మరి ఈ రెండు లీలలు చెప్పినప్పుడు ఈ రెండు లీలల నుంచి మనకు